ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు ఇంత పొద్దున్న సమయంలో మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారాగా నేను ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్ట్గా ఉంటుందండి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దామండి. ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీ మనసులో ఒక కోరిక నా దాకా వచ్చి అడిగావు కదా బిడ్డ, నువ్వు అడిగిన కోరిక నెరవేర్చి నీకు ఇస్తున్నాను, స్వీకరించు బిడ్డ. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం, మనకున్న ప్రాబ్లమ్స్ కూడా మనం బాబాకి చెప్పుకుంటూ ఉంటాం కదండి. ప్రతి నిమిషం కూడా ఆ బాబాని తలుచుకుంటూ మనకున్న కష్టం తొలగించమని ఆ బాబాని వేడుకుంటూ ఉంటాం కదండి. ఆ బాబా గారు మనకి కరుణించి మనం అడిగిన వరం అనేది ప్రసాదిస్తామని మన బాబా అయితే చెప్తున్నారండి. ఈరోజు ఒక మంచి అద్భుతమైన సందేశంతో మన ముందుకొచ్చారండి. ఇప్పుడు మన బాబా గారు మనం అడిగిన కోరిక ఏ విధంగా ఏ రూపంలో వచ్చి నెరవేరుస్తారు, ఏ విధంగా మన కోరిక అనేది నెరవేరుతుంది అన్నది ఇప్పుడు ఒక చిన్న కథ రూపంలో అయితే మనం తెలుసుకుందామండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాబా గారు మనకి ఇచ్చే సందేశం మీరు మిస్ అయ్యే అవకాశం ఉంటుందండి. కాబట్టి మిస్ చేయకుండా ఈ వీడియో ఎక్కడ క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. క్లిక్ చేస్తే ఆ సాయిని మనం అవమానించినట్టే లెక్క అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన కోసమని మన బాబా ఏ రోజుకి ఆ రోజు సందేశం పంపిస్తున్నారండి. ఆయన మాట లెక్క చేయకుండా మనం ఈ వీడియో క్లిక్ చేయడం వల్ల మనం బాబాని అవమానించినట్టు ఉంది. అలాగే ఆయన మాటలు మనం ఏమాత్రం కూడా లెక్క చేయనట్టే అండి. కాబట్టి ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇప్పుడైతే మనం ఒక కథ రూపంలో మన సాయి ఇస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి.
ఒక ఊరిలో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి ఇద్దరు కొడుకులు ఉన్నారండి. ఆ రాజుగారు ఇద్దరు కొడుకుల్లో ఎవరు మంచి వాళ్ళు, ఎవరు సరైన మార్గంలో వెళ్తున్నారో తెలుసుకోవడం కోసం రాజుగారు ఇద్దరు కొడుకులకి ఒక పరీక్ష అనేది పెట్టారు. అదేంటంటే, ఊరు చివర ఉన్న ఒక గుడి ఉంటుంది. ఆ గుడి దగ్గర మనకి సంబంధించిన డబ్బు, నాణ్యాలు, బంగారం, వజ్రం, వైభవాలు ఇవన్నీ కూడా నేను గుడి దగ్గర పెట్టాను. అవి మీలో ఎవరు ముందు వెళ్ళి తీసుకుంటారో అది వాళ్ళకే చెందుతుంది. మీ ఇద్దరిలో ఎవరు ముందు వెళ్ళి తీసుకుంటే అది వాళ్ళకే చెందుతుంది అని రాజుగారు ఇద్దరు కొడుకులకి చెప్పారు. సరే నాన్నగారు అని చెప్పి ఇద్దరు కొడుకులు కూడా ఆ కోట నుంచి బయలుదేరారు. అంటే గుడి దగ్గరికి గుర్రం మీద వెళ్తూ ఉంటారు. అంటే వాళ్ళు రాజులు కదండి, వాళ్ళు గుర్రం మీద, వాళ్ళకి చాలా గుర్రాలు అయి ఉంటాయి కదండి, గుర్రం మీద వెళ్తూ ఉన్నారన్నమాట. గుర్రం మీద వెళ్తూ ఉండగా ఒక ఊరైతే వచ్చిందండి. ఒక ఊరి దగ్గర కాసేపు విశ్రాంతి తీసుకొని అక్కడ మంచినీళ్ళు తాగుదామని చెప్పి అక్కడ ఆగారు. అక్కడ ఆగితే అందులో ఒకరికి మాత్రం ఈ విధంగా ఆలోచన వచ్చిందండి. ఎలా అంటే, తనకన్నా ముందు, అంటే తన అన్నయ్య కన్నా ముందు నేనే వెళ్ళి అక్కడున్న నాణ్యాలు, నిధులు మొత్తం అంతా కూడా నా సొంతం చేసుకోవాలి. ఎలాగైనా సరే అన్నయ్యని నాకన్నా ముందు వెళ్లకుండా ఆఫ్ చేయాలి అని తమ్ముడు ఈ విధంగా ప్లాన్ చేసుకుంటూ అన్నయ్యతోని ఈ విధంగా అంటాడు. అన్నయ్య, నాకు కొంచెం నీరసంగా ఉంది, మనం కాసేపు ఇక్కడే విశ్రాంతి తీసుకొని పడుకొని లేచిన తర్వాత అప్పుడు వెళ్దాము అని అంటారు. సరే తమ్ముడు, నీకు నీరసంగా ఉంది అన్నప్పుడు మనం ఎలా వెళ్తాము, కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుందాము, పడుకో అని చెప్పి గుర్రాలనైతే పక్కన కట్టేసి అక్కడ గడ్డి ఉంటుందండి, దాని మీద అయితే కాసేపు విశ్రాంతి తీసుకుంటారు చెట్టు కింద. అన్నయ్య మంచి నిద్రలోకి వెళ్ళగానే తమ్ముడు తన గుర్రం వేసుకొని వెంటనే ఆ ఊరు దగ్గర ఉన్న గుడి దగ్గరికి అయితే ప్రయాణం అవుతాడు. పాపం తిన ఆలోచన ఇది అని తెలియక తన అన్నయ్య ఎంతో మంచి మత్తు నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఇదే మంచి సమయం అనుకున్న తన తమ్ముడు గుర్రం వేసుకుని నిధి ఉన్న చోటకైతే ఆ గుడి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్తూ ఉండగా ఈ విధంగా ఆలోచిస్తాడు, ఈ దారిలోంచి వెళ్తే మళ్ళీ అన్నయ్య తొందరగా వచ్చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ దారి నుంచి కాకుండా ఇంకొక అడ్డ రూటు ఉంటుంది కదా, అడ్డ రూటు నుంచి వెళ్తే నేను ఎక్కడున్నాను ఏంటి అన్నది నన్ను కనిపెట్టలేడు అని ఈ విధంగా అనుకొని వెళ్ళాల్సిన రూటు కాకుండా పక్క ఉన్న ఊరిలోంచి పక్కనున్న అడవిలోంచి వెళ్ళాలని అనుకుంటాడు.
ఈలోపు అన్నయ్యకి మెలకువ వచ్చింది. లేచి వెంటనే పక్కన చూసుకుంటే తమ్ముడు లేడు, తమ్ముడు గుర్రం కూడా లేదు. వెంటనే ఇదంతా చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు అర్థమైంది తన అన్నయ్యకి, నా తమ్ముడు నన్ను మోసం చేశాడా, ఇలా అబద్ధం చెప్పి నన్ను పడుకోమని చెప్పి విశ్రాంతి తీసుకోమని తను వెళ్ళిపోయాడు అని అనుకుంటాడు. అనుకొని మళ్ళీ అనుకుంటాడు, పాపం చిన్న కుర్రోడు కదా, పాపం వాడికి ఏమీ తెలీదు, వెళ్ళే దారిలో కూడా సరిగ్గా వెళ్తున్నాడో లేదో, అడవిలోంచి వెళ్ళాలి కదా, పాపం భయపడుతూ ఉంటుందో, లేదంటే ఏదైనా జంతువు వస్తుందేమో, నా తమ్ముడి మీదకి దాడి చేస్తుందేమో, నేను వెంటనే వెళ్ళాలి అనుకొని వెంటనే తన అన్నయ్య తన గుర్రం వేసుకొని వెళ్తూ ఉన్నాడు. కానీ ఆ రూట్లో కాకుండా తన తమ్ముడు వేరే రూట్లో వెళ్ళాడు కదండి. ఆ విషయం దీనికి తెలియక పాపం తన తమ్ముడు అదే రూట్లో వెళ్ళాడు అనుకొని చాలా ఫాస్ట్గా వెళ్ళాడు.
అనుకుని చాలా ఫాస్ట్గా వెళ్ళాడు.
అన్నయ్య వాళ్ళ నాన్నగారు చెప్పిన రూట్లోని అంటే సరైన దారిలోనే వెళ్తూ ఉన్నాడు. తమ్ముడు అన్నయ్య కన్నా ముందు చేరుకోవాలి అని చెప్పి పక్కనున్న ఊరిలో ఉన్న అడవిలోంచి వెళ్తూ ఉన్నాడు. తమ్ముడికి అనుకోకుండా ఆ అడవిలోని సింహాలు అరుపులు అవి వినిపిస్తూ ఉన్నాయి. సింహాలు తనకి దారిలో అడ్డంగా వస్తున్నట్టుగా అనిపిస్తే తన దగ్గర ఉన్న బాణంతో కొట్టడం సాగాడు. ఇలా దారిలోని కొన్ని కొన్ని జంతువులన్నీ అడ్డు రావడంతో అక్కడున్న నిధి గుడి దగ్గర ఉన్న నిధి దగ్గరికి వెళ్ళడానికి ఆలస్యం అయితే అయ్యింది. కానీ అక్కడి నుంచి బతికి బయటపడ్డాడంటే అది నిజంగా చాలా గ్రేటు. ఎందుకంటే అది ఒక అడవి, రాత్రి అయిపోయింది, అనేక జంతువులన్నీ కూడా ఉన్నాయి, అన్నీ కూడా దాడి చేస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎదుర్కొంటానే వెళ్ళాడు. అప్పటికి కొన్ని కొన్ని గాయాలు కూడా అయ్యాయి. గాయాలైనా అవన్నీ ఏం పట్టించుకోలేదు. ఎలాగైనా సరే అన్నయ్య కన్నా ముందు అక్కడున్న నిధి సొంతం చేసుకోవాలి అన్న ఆలోచనతో ఇక్కడ ఎంత పెద్ద గాయమైనా సరే ఇదేం పట్టించుకోకుండా అలా వెళ్తూ సాగాడు. అనుకోకుండా ఆ నిధి దగ్గరికి తినకన్నా ముందు తన అన్నయ్య వెళ్ళిపోయాడు. తన అన్నయ్య ముందు ఆ నిధి అనేది సొంతం చేసుకున్నాడు. ఆ నిధి సొంతం చేసుకున్నాక తమ్ముడు ఈ విధంగా అంటాడు, మోసం దగ, నాకన్నా ముందు నువ్వు నిధి ఎలా సొంతం చేసుకుంటావు? ఆ తమ్ముడు కనిపించకపోతే తమ్ముడు ఎక్కడున్నాడు ఏంటో నీ వెతకడం లేకుండా నిధి కోసమని తొందరగా వచ్చి నిధి సొంతం చేసుకుంటావా? నీది మోసం, అన్యాయం అని అన్నయ్యను పట్టుకొని ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. తమ్ముడు అది కాదురా అని తను ఏం చెప్పాలి అనుకుని ప్రయత్నించినా సరే తమ్ముడు ఏమాత్రం కూడా వినలేదు. ఇంకా అక్కడి నుంచి ఆ నిధి అయితే ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని మూటల మీద చుట్టు కట్టుకొని రాజుగారు అంటే వాళ్ళ నాన్నగారి దగ్గరికి కోటకైతే వచ్చేసారు. వాళ్ళ నాన్నగారు ఎదురుగుంటా అదంతా పెట్టి అన్నయ్య అయితే ఈ విధంగా చెప్తున్నాడు, నాన్నగారు, ఈ నిధి అన్నది నాకే, నేనే ముందు చూశాను నాన్నగారు అని అంటాడు. అప్పుడు తన తమ్ముడు అంటాడు, అవును నాన్నగారు, అన్నయ్య మోసగాడు, అన్నయ్య మోసం చేశాడు. నేను ఎక్కడున్నానో ఏంటో చూడకుండా నన్ను ఒంటరిగా వదిలేసి తను తొందరగా వెళ్ళిపోయి నిధి అనేది సొంతం చేసుకున్నాడు అన్నయ్య గారు. అన్నయ్య ఎంతో మోసం చేశాడు నాన్నగారు అని ఈ విధంగా తమ్ముడు చెప్తూ ఉంటున్నాడు అనమాట. వాళ్ళ చిన్న అబ్బాయి చెప్తూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళ నాన్నగారు చెప్తారు, ఏది మోసం రా, నువ్వు చేసింది మోసమా, అన్నయ్య చేసింది మోసమా అని అడుగుతాడు. వెంటనే చిన్న కొడుకు మౌనంగా ఉండిపోతాడు. ఏంటి నాన్నగారు మీరు అలా మాట్లాడుతున్నారేంటి, మీకు జరిగిందంతా చెప్పాను కదా, అన్నయ్యదే మోసం అని చిన్న కొడుకు ఈ విధంగా చెప్తాడు. నిజం ఏమిటో అబద్ధం ఏమిటో నాకు ప్రతీది కూడా నాకు తెలుసు. ఎందుకంటే మీరు వెళ్తూ ఉండగానే మీ వెనక నా వీళ్ళని అంటే అక్కడ రాజుగారి దగ్గర పనిచేస్తూ ఉంటారు కదండి, భట్లు అంటారు కదా, వాళ్ళనైతే తన వెనకాతలే పంపించారు. ఎందుకంటే ఎవరు ఎటువంటి వాళ్ళగా ఏ సరైన మార్గంలో వెళ్తున్నారో, తన చెప్పిన మార్గంలో వెళ్తున్నారా లేదా అడ్డ రూట్లో వెళ్తున్నారా, ఒకరి మీద ఒకరికి శత్రువు అనేది ఏదైనా పెరుగుతుందా, ఏ ఆలోచన అసలు ఏ విధంగా ఉంటుందని చెప్పి ప్రతి మూమెంటు రాజుగారు చెప్పమని తన భట్టులైతే వెనకాతల పంపించారు. తన అయితే అక్కడ జరిగింది మొత్తం అంతా కూడా భట్లు రాజుగారికి అయితే చెప్పారు. వెంటనే రాజుగారు ఈ విధంగా అన్నాడు, అన్నయ్య చేసింది ఏమాత్రం కూడా తప్పు కాదు, నువ్వే తప్పుడు మార్గంలో వెళ్ళి అన్నయ్యని మోసం చేసి ధనం బంగారం అంతా కూడా సొంతం చేసుకోవాలి అని అసూయతోని అన్నయ్యకి చెందకూడదు అన్న చెడు బుద్ధితోని నువ్వు వెళ్ళాలి అని ఆలోచించావు. నీకు దారిలో ఎన్నో జంతువులు నీపైన దాడి చేసినప్పుడు కూడా అన్నయ్యకి ఏమాత్రం కూడా ఆ నిధి అన్నది సొంతం అవ్వకూడదు అని ఆలోచించావు. అంత చెడు బుద్ధి నీలో ఉంది కాబట్టి నీకు ఆ దేవుడు ఆ నిధి అన్నది నీ దాకా రానివ్వలేదు. అది ఎవరికి చేరాలో ఆ వాళ్ళకే చేరేశాడు ఆ దేవుడు అని రాజుగారు ఈ విధంగా అంటాడు. అప్పుడు వాళ్ళ అన్నయ్య వాళ్ళ పెద్ద కొడుకు అంటాడు, నాన్నగారు మీరు ఎవరు ముందు నిధి సొంతం చేసుకుంటే వాళ్ళదే అని చెప్పారు కదా, నేనే ముందు వెళ్ళి నిధి సొంతం చేసుకున్నాను కాబట్టి ఇది నాదే కదా నాన్నగారు అని అంటాడు. అవునురా నీదే, తీసుకో, అదంతా నీకే, నీకు మాత్రమే అదంతా సొంతం అని అంటారు. అప్పుడు తన పెద్ద కొడుకు అంటాడు, నాన్నగారు ఈ నిధి మొత్తం నాదే కాబట్టి నాకు నచ్చినట్టుగా నేను చేసుకోవచ్చు కదా అని అంటాడు.
నీకు నచ్చినట్టుగా చేసుకో అని అంటాడు. అప్పుడు చిన్న కొడుకు అంటాడు, చూసారా నాన్నగారు, తనకి నచ్చినట్టు చేసుకుంటాడంట, అంటే ఆ ఉన్నదంతా కూడా వృధా చేయడానికే చూస్తున్నాడు అన్నయ్య, అది అన్నయ్యకి చెందాల్సింది కాదు అని అంటాడు. రాజుగారు, నోర్మి, నీకు సంబంధం లేనప్పుడు నువ్వు అన్నయ్యకి ఎదురు చెప్పాల్సిన అవసరం లేదు, అది అన్నయ్యది, అన్నయ్యకి ఇష్టం, అన్నయ్య ఏం చేసుకుంటాడో అన్నయ్య ఇష్టం అది అని అంటాడు. అప్పుడు అని పెద్ద కొడుకుతో ఈ విధంగా అంటాడు, అదంతా నీదేనైనా, నీకు ఎలా అనిపిస్తే అలా చేసుకో, నీ ఇష్టం, నీకు నేను అడ్డు చెప్పను అని అంటాడు. వెంటనే తన పెద్ద కొడుకు అంటాడు, నాన్నగారు, ఈ నాకు దక్కిన ఈ బంగారం నాణ్యాలు, ఈ నిధి మొత్తం ఇదంతా కూడా ఇందులో సగం ఏదైతే ఉందో అందులో సగం భాగం తమ్ముడికి ఇస్తాను నాన్నగారు, ఏదైనా సరే మేము సగం సగం పంచుకుంటాము అని రాజుగారికి తన పెద్ద కొడుకు అయితే చెప్పాడు. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. తన తమ్ముడు కూడా ఆశ్చర్యపోయాడు, వాళ్ళ నాన్నగారు అంటే రాజుగారు కూడా ఆశ్చర్యపోయారు. వెంటనే రాజుగారు అంటారు, అదేంట్రా, నిన్ను నీ తమ్ముడు అంతలా మోసం చేశాడు కదా, అయినా సరే నువ్వు తమ్ముడికి నీ దాంట్లోని సగం ఇవ్వాలని అనుకుంటున్నావా అని అంటే అప్పుడు తన పెద్ద కొడుకు అంటారు, నాన్నగారు, తమ్ముడు చిన్నవాడు కదా, ఎంత పెద్దవాడైనా సరే నాకన్నా చిన్నవాడు కాబట్టి వాడెప్పుడు కూడా నాకు చిన్న పిల్లోడితోనే సమానం. వాడు చిన్నప్పటి నుంచి కూడా నా చేతులతో పెంచాను కదా నాన్నగారు, వాడు తప్పుడు తప్పుడు అడుగులు వేస్తూ ఉంటే వాడిని సరైన అడుగులు కరెక్ట్గా నేర్పించి వాడిని సరైన మార్గంలో నడిపించేవాడిని. ఇప్పుడు కూడా వాడు తప్పుడు మార్గంలో వెళ్తే నేను ఎలా వదిలేస్తాను, నా దారి నేను ఎలా చూసుకుంటాను నాన్నగారు? నా తమ్ముడు ఎంత తప్పు చేసినా వాడిది చిన్న వయసు, వాడి ఎప్పుడైనా సరే వాడు తప్పు వాడు తెలుసుకుంటాడు నాన్నగారు. అలా అని చెప్పి ఇప్పుడు వాడు ఏదో నన్ను మోసం చేశాడని నేను ఎప్పుడు కూడా నా తమ్ముడిని విడిచిపెట్టను నాన్నగారు. ఇందులో సగం భాగం తమ్ముడికి ఇవ్వాలి అని చెప్పి సగం భాగం తమ్ముడికి ఇవ్వగానే తన తమ్ముడు వెంటనే ఎంతో ఆనందంతో తన కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించండి అన్నయ్య, నేను చేసిన తప్పు ఏమిటో నాకు చాలా బుద్ధి వచ్చేలాగా నాకు తెలిసింది, మీరు ఇంత మంచివారని నాకు తెలియలేదు, నేను చాలా చాలా చెడుగా ఆలోచించాను, నేను మీలాగా నేను ఎందుకు ఆలోచించలేకపోయాను, మీరు అంత మంచిగా ఆలోచించారు కాబట్టి, నాన్నగారు చెప్పిన మార్గంలో మీరు నడిచారు కాబట్టి ధనం మీ దాకా చేరింది. నేను మాత్రం నాన్నగారు చెప్పేది ఏది వినలేదు, మీ మీద నేను ఎక్కువగా దురాశపడి నేను ఎన్నో చిక్కుల్లో పడ్డాను అనుకున్నది కూడా నా దాకా రాలేదు. ఇలా దురాశంగా ఆలోచించి ఇలా ఆలోచించిన వాళ్ళకి ఇటువంటి కష్టాలు వస్తాయని నన్ను చూసి తెలుసుకోవచ్చు అని ఈ విధంగా తన తమ్ముడైతే చెప్తూ వాళ్ళ అన్నయ్యతో చెప్తూ బాధపడుతూ ఉంటారన్నమాట. ఇలాగా ఒక 2-3 రోజులు పోయిన తర్వాత ఆ రాజుగారు తన పెద్ద కొడుక్కి అయితే ఒక మంచి పెళ్లి సంబంధం అయితే వచ్చిందండి. ఇప్పుడున్న రాజుగారి మీద 10 రెట్లు ఎక్కువ ధనం ఉన్న ఆస్తిపరులైన రాజుగారు కూతుర్ని ఈ రాజుగారు వాళ్ళ అబ్బాయికి పెద్ద కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. ఎందుకంటే ఇంతకుముందు జరిగింది అంతా కూడా వాళ్ళు తెలుసుకున్నారు. మా రాజుగారికి మా అమ్మాయికి సరైన వరుడు ఇతనే, ఇతనే సరే, నా తర్వాత రాజు ఇతనే అని చెప్పి అక్కడ ఆ రాజుగారికి వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. అందరూ కూడా ఒప్పుకున్నారు. అలాగే మంచి ముహూర్తం చూసి పెళ్లి చేశారు. ఆ రాజుగారి తర్వాత రాజుగారి స్థానం ఇతనికే వచ్చింది. ఇప్పుడు వీళ్ళకున్న ఆస్తి కన్నా 10 రెట్లు ఆస్తి అనేది ఇప్పుడు వాళ్ళకి కలిగిందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన సాయి ఇచ్చిన ఈ సందేశం మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. రాజుగారు అంటే మనం నమ్మే ఆ షిరిడి సాయినాథుడండి. రాజుగారు చెప్పినట్టుగా తన పెద్ద కొడుకు ఏ విధంగా చేశాడో, చిన్న కొడుకు ఏ విధంగా చేశాడో, వాళ్ళకి ఏ విధంగా జరిగింది అన్నది మన జీవితంలో కూడా అలాగే జరుగుతుందండి. మన బాబాగారు రాజుగారు లాగానే చెప్పాను కదండి. మన బాబాగారు చెప్పినట్టుగానే మనం మంచి మార్గంలోనే ఆయన చెప్పిన మార్గంలో వెళ్ళామంటే కనుక ఎటువంటి స్వార్థం లేని మార్గం అయితే కనుక అది తప్పకుండా కూడా మనకి మంచి మేలే జరుగుతుందండి. మనం దేని గురించి కూడా ఆశపడకూడదు. మనతో పాటు మన అనుకునే వాళ్ళందరూ కూడా బాగుండాలి. మనకి వచ్చే దాంట్లో 10 మందికి కూడా సహాయం చేయాలి అనుకున్న మంచి ఆలోచనతో ఏ పని చేసినా సరే తప్పకుండా ఆ పని విజయం అనేది సాధిస్తారండి. అందులోనే విజయం సాధించడం కాకుండా ఇంకా గొప్ప గొప్ప అదృష్టం, ఎంతో అదృష్టం అనేది కూడా కలుగుతుంది అని మన సాయి ఈ కథ రూపంలో అయితే మనకి తెలియజేశారండి. అలా కాకుండా తన తమ్ముళ్ళలాగా స్వార్థం కొలదు అడ్డదారిలో వెళ్ళి అనుకున్నది సాధించాలి అనుకుంటే తన తమ్ముడికి ఏ విధంగా జరిగింది అన్నది కూడా మనం తప్పుడు మార్గంలో వెళ్తే మనకి కూడా అదే విధంగా జరుగుతుంది, అదే విధంగా శిక్ష అనేది పడుతుంది అని మన సాయి అయితే మనకి సందేశం ఇస్తున్నారండి. ఇటువంటి తప్పుడు మార్గంలో వెళ్లకుండా సరైన మార్గంలో వెళ్తే మనం అనుకున్నది సాధించగలము అని మన బాబా అయితే ఈరోజు పొద్దున్న వేళ సమయంలో మనకి ఒక మంచి సందేశం అయితే అందించారండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఓం సాయిరాం. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరాం.